హలో అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి మైదా లేకుండా మైసూర్ బోండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మైసూర్ బోండా అంటే మైదాతో చేస్తారని చెప్పి అందరూ అవాయిడ్ చేస్తారు, కానీ ఈ మైసూర్ బోండాకి మైదా అవసరం లేదు. ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు పెరుగు, కొన్ని నీళ్లు, ఉప్పు, జీలకర్ర వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకి బోండాలు వేసుకోవడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇందులోనే ఒక 3 స్పూన్ల దాకా బొంబాయి రవ్వ కూడా వేసుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టి పిండిని నానబెట్టుకోండి. ఇలా నానిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా బేకింగ్ సోడా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మొత్తం బాగా కలుపుకొని బోండాలు వేయటానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ సమ్మర్ కదా, పిల్లలు గోల్ చేస్తుంటే మామిడికాయలు కావాలని చెప్పేసి నవీన్ ఆర్గానిక్ ఫార్మ్స్ నుండి మామిడికాయలు అయితే తెప్పించాను. ఫోన్ చేశారంటే చాలు, మామిడికాయలు మీకు బస్లో ఆర్డర్ వేసేస్తారు. ఎక్కడికైనా సరే వీళ్ళు డెలివరీ చేస్తారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మందులు వేయకుండా పండించిన మామిడికాయలు అనమాట. రసాలు కూడా ఉంటాయి. మీరు ఏ మామిడికాయలు కావాలంటే ఆ మామిడికాయలు వీళ్ళు మీకు అందిస్తారు. ట్రస్ట్ మీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నార్మల్గా బయట అమ్మే మామిడికాయల కంటే కూడా చాలా సూపర్గా ఉన్నాయి. మీరు కూడా పైన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఒక్కసారి కాల్ చేసి వాట్సాప్లో అయినా సరే ఈ కాయల్ని బుక్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా బియ్యం పిండి మైసూర్ బోండాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Bye bye.